పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. వరద మారదా రెవెన్యూ తీరు, దశాబ్దాల తరబడి రెవెన్యూ విభాగం అస్తవ్యస్తం. నాటి ఊడా నేడి విఎంఆర్డీఏలో అదే పరిస్థితే. ఎప్పటికీ మారుతుంది సామి ఈ దుస్థితి? విఎంఆర్డీఏలో రెవెన్యూ విభాగం బాగుపడేనా? Visakhapatnam Metropolitan Regional Development Authority, షార్ట్కట్లో VMRDA. ఈ పేరుతో ఉన్నంత గొప్పతనం ఈ సంస్థ వ్యవహారాల్లో కాస్త తగ్గుతుందని ఇటీవల కాలంలో కనిపిస్తుంది. ఈ మధ్య కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రాజకీయపరమైన విధానాలు అవలంబిస్తున్నాయి. దీంతో కాస్త బలపడిన విఎంఆర్డీఏకు ఏళ్ల తరబడి ఉన్న సమస్యపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువకులు, ఉత్సాహవంతులు విఎంఆర్డీఏకు చైర్మన్గా అటు కమిషనర్గా నియమితులైన తర్వాత పరుగులు పెడుతుంది. VMRDA పనితీరు బాగైనప్పటికీ ఏళ్ల తరబడి రెవెన్యూ సమస్య అలాగే ఉంది. రెవెన్యూ సమస్య అంటే రెవెన్యూ విభాగంలో ఉండే అసలైన సమస్యల్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. ముఖ్యంగా రెవెన్యూ విభాగంలో ప్రతి వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందనేది ఇక్కడ చెప్పాల్సిన అంశం. ఇదే విషయంలో అక్షర శిల్పం దృష్టి పెడుతూ వస్తుంది. అందుకనే ఈ కథనం రాస్తుంది, రాయాల్సి వస్తుంది. Visakhapatnam Metropolitan Regional Development Authority VMRDA కొత్త పేరు. అదే పాత పేరైతే Visakhapatnam Urban Development Authority UDA అనేవారు. దీనికి ఒకప్పుడు చాలా మంచి పేరు ఉండేది. ఇప్పుడు ఆ పేరు కొంత చెడినా ప్రస్తుత చైర్మన్, కమిషనర్ ఎంత బాగు చేద్దామని తీవ్రమైన కృషి చేస్తున్నారు. అక్కడ పనిచేస్తున్న వారు ఊడా ఉద్యోగులు. వారు వారి ఉద్యోగం బాగానే చేస్తున్న నేపథ్యం. మరి ఏంటి సమస్య, ఎక్కడ సమస్య వస్తుంది, అక్షర శిల్పానికి ఏంటి నొప్పి అని మీరు అనుకోవచ్చు. కానీ కొన్ని విషయాల్ని పైపైన చూస్తే ఏమాత్రం అంతు చిక్కదు. లోపల వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో చూస్తేనే ఆ సమస్యకి అర్థం ఉంటుంది. అదే సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది. ఇదే మా ప్రస్తుత అంశం. అందుకనే రెవెన్యూ విభాగాన్ని ఒకసారి తట్టి లేపుతున్నాం. ఆ విభాగంలో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇక్కడ VNRDA బదులు ఊడా అని కాస్తంత కొద్దిగా సంబోధించుకుందాం. ఇది కేవలం పాఠకుల సుఖం కోసం మాత్రమే. ఊడాలో ఒక భాగమైన రెవెన్యూ విభాగం ఉంది. ఇక్కడే కాదు, రెవెన్యూ విభాగం అంటేనే ఏ ఒక్క వ్యవస్థకైనా సంస్థకైనా గుండెలాంటిది. ఒక సంస్థ, ఒక వ్యవస్థ ముందుకు నడవాలంటే, ముందుకు సాగాలంటే ఈ విభాగానికే కీలకమైన పాత్ర, ప్రాముఖ్యత ఉంటుంది.
ఊడాలో ఈ రెవెన్యూ శాఖ విభాగంలో ఒక ఏవో, 5 రెవెన్యూ ఇన్స్పెక్టర్లు ఉన్నారు. వీరు ఊడాకి రావాల్సిన లీజులు, రేట్స్ వసూలు చేసి ఎవరైనా షాపులు టెండర్లు పాడుకుని వారు వ్యాపారం చేయకుండా వేరే వారికి కాంట్రాక్టర్ ఇవ్వకుండా బినాములుగా చూడాల్సిన బాధ్యత వీరిది. ఇతరత్ర ప్రాపర్గా జరుగుతుందో లేదో పూర్తి స్థాయిలో సెక్రటరీ స్థాయి అధికారి చూడాలి. రెవెన్యూ విభాగం పనితీరు బాగుండాలంటే దీనికి ప్రత్యేక అధికారి కావాలి. కానీ వాస్తవానికి ఊడాలో పరిస్థితి అలా లేదు. అన్ని విభాగాలను చూస్తున్న సెక్రటరీ దీన్ని కూడా చూసుకోవాల్సి వస్తుంది. దీంతో రెవెన్యూ పూర్తిగా అటు ఇటు అవుతున్న మాట వాస్తవం. ఇలా అనడానికి పెద్ద ఉదాహరణలు చెప్పక్కర్లేదు. ముఖ్యంగా రెవెన్యూ శాఖ బలహీనంగా ఉండడానికి ఇదే ప్రధాన కారణం. ప్రత్యేక అధికారి లేకపోవడంతో రెవెన్యూ విభాగానికి సమస్యలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం ఊడాలో రెవెన్యూ విభాగాన్ని సెక్రటరీ చూస్తున్నారు. ఆయన నిత్యం అనేక విభాగాలను చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలా చూస్తూ ఉన్న సందర్భంలో ప్రత్యేకించి ఈ శాఖపై కేటాయింపులు అటు సమయాన్ని కేటాయించలేదు. ఆయనకున్న అన్ని విభాగాలు చూసుకుంటూ ఈ రెవెన్యూ విభాగం ఫాలో అవుతున్నారు. సెక్రటరీకి ఉన్న బిజీలో రెవెన్యూ విభాగంలో కొంతమంది హాఫ్ నాలెడ్జ్ వల్ల ఆ విభాగం అతి త్వరలో పూర్తిగా భ్రష్టు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సదరు అధికారి తప్పేం చేసినా ఏదైనా అడిగితే మన తలకాయలు మాత్రమే పక్కన ఉన్న గోడకు కుట్టుకుని ఎందుకురా నాయనా అడిగామనే స్థాయికి వచ్చేసాం. అంటే రెవెన్యూ శాఖ వ్యవస్థను కాపలా కాయాల్సిన వ్యక్తి ఎంతగా అడిగింది అడగంది మొత్తం వ్యవస్థను ఏ విధంగా నాశనం చేయాలో చెప్తున్నారు. ఇందాక చెప్పినట్లు ఆఫ్ నాలెడ్జ్తో సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు. అలాగే తన స్వార్థానికి ఏదో చెప్పుకుంటూ వెళ్తాడే తప్ప రెవెన్యూ విభాగం చేయాల్సిన అసలు పనులు మాత్రం వివరించలేరు. అలా వివరించడానికి ఆయనకు బుర్ర ఉండాలి. కాబట్టి మనం ఇంకా ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన మైండ్ పెడతారనుకోవడం కూడా తప్పే. సరే, ఇదంతా వదిలేద్దాం. భ్రష్టు పట్టిపోయిన ఈ రంగాన్ని ఎలా బాగు చేయాలని ఆలోచిద్దాం. ఎలాగో ఇప్పటిదాకా నాశనం అయిపోయిన ఈ శాఖను ఏ విధంగా బలపడదాం అనే విషయాన్ని ఆలోచిద్దాం. అందుకని కొన్ని సూచనలు, సలహాలు అక్షర శిల్పం ఇలా ఇస్తుంది. ఈ విభాగానికి జీవీఎంసీలో ఉన్నట్టే ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. జీవీఎంసీలో రెవెన్యూ విభాగంలో ఆర్ఓ, ఆర్ఐలు ఉంటూ డిప్యూటీ కమిషనర్ రెవెన్యూ అనే పోస్ట్ ఉంటుంది. ఆ రెవెన్యూ విభాగానికి ఆయన అధికారి, పూర్తి బాధ్యత ఆయనదే. అలాగే ఊడాలో కూడా జీవీఎంసీలో ఉండే విధంగా నియమిస్తే ఆ విభాగం పూర్తిగా సెట్ అవుతుందని మా ప్రస్తుత అభిప్రాయం. మరో విషయం ఏమిటంటే ఇక్కడ ఆ పోస్టు లేదు. ఊడాలో అలా కుదరదు. అసలు ఊడాలో ఆ పోస్టును క్రియేట్ చేయలేము. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది సాధ్యం కాని పని అని విఎంఆర్డీఏ కమిషనర్తో సహా ఇతర అధికారులందరూ అనొచ్చు. ఇలా ఎవరైనా ప్రశ్నిస్తే అక్షరశిల్పం తిరిగి ప్రశ్నించేది ఒకటే. ఊడాలో డిప్యుటేషన్పై తీసుకున్న జాయింట్ కమిషనర్, ఇంజనీరింగ్ విభాగం అధికారి, chief engineer, dash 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 లాంటి పోస్టులు అసలే లేవు. అంతెందుకు ఊడా ఎజెండాలో కానీ సర్వీస్ రూల్స్లో కానీ లేని పదవులు అవి. వేరే ఖాళీలు చూపించి ఆ పదవుల్లో కూర్చొని జీతాలు తీసుకుంటున్నారు. మరి ఊడా వెన్నముక్కైన రెవెన్యూ శాఖ విభాగం బలపరిస్తే వచ్చే ఆదాయం పెరుగుదల ఉంటాయట. అలాంటప్పుడు ఈ రెవెన్యూ శాఖకు ఒక ప్రత్యేక అధికారిని ఎందుకు నియమించకూడదు అనేది మా ప్రశ్న. దీనికి సమాధానం మెల్లిగా ఇవ్వండి. ఈలోగా మరో కథనంతో మీ ముందుకొస్తుంది అక్షరశిల్పం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.